ఎంఆర్పీఎస్ 10 సంవత్సరాల ఉద్యమ పోరాటంలో భాగంగా ఎంఆర్పీఎస్ జాతీయ వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ ఆదేశాల మేరకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్మానాన్ని ఆహ్వానిస్తూనే రెండు తెలుగు రాష్ట్రాల కమిషన్లని వెంటనే అమలు పరచాలని, అన్ని వర్గాల నిరుద్యోగులని కూడా మనం గౌరవించి ఉద్యోగ నియామకాలను అమలు పరచాలి. అదేవిధంగా ఏబీసీడీ వర్గీకరణను ఏబీసీగా చేసి డీని తొలగించే ప్రయత్నంలో కమిషన్లు ఉన్నట్లు సమాచారం. గతంలో చేసిన రిజర్వేషన్ల వర్గీకరణ మళ్లీ చంద్రబాబు యథావిధిగా రాష్ట్ర స్థాయిలో ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని కోరుతూ ఎంఆర్పీ కావున రాష్ట్ర నాయకులు, జిల్లా, మండల నాయకులు అన్ని విభాగాలకు చెందిన నాయకత్వంలో పాల్గొనాలని కోరుతూ ఉద్యమ నమస్కారాలతో ఎంఆర్పీఎస్ జిల్లా కోఆర్డినేటర్స్ బెల్లంకొండ గోపి మాదిగ, కోలగట్ల రమేష్ మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ, జై ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా కో కన్వీనర్లు అమ్మనబ్రోలు వెంకట్ మాదిగ, ఇండ్ల సుధాకర్ మాదిగ, చెరుకూరి సోలం మాదిగ, జిల్లా మహిళా అధ్యక్షురాలు స్వర్ణ మాదిగ, నగర ప్రధాన కార్యదర్శి గున్న రవి మాదిగ, చర్మకారుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దాసు మాదిగ, కాకుమూడి మల్లి మాదిగ, కొడవలూరు మండల నాయకులు సునీల్ మాదిగ, తీపి కోడూరు మండల నాయకులు వెంకటేశ్వర్లు మాదిగ, నగర నాయకులు మోహన్ మాదిగ, బుచ్చి మండల నాయకులు కాకులూరి పెంచలయ్య మాదిగ, కాకులూరి మధు మాదిగ, మొండెం సుబ్బారావు మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ, జై ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ.
నా పేరు డాక్టర్ గోవింద్ సురేష్ మాదిగ. నూతనంగా ఎన్నుకోబడినటువంటి మాదిగ విద్యార్థి సమైక్య రాష్ట్ర కోఆర్డినేటర్, ఆంధ్రప్రదేశ్. మా యొక్క మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ఉసూరుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు నెల్లూరు మహానగరంలో అంబేద్కర్ భవన్ నందు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క జిల్లా సమావేశంలో కోఆర్డినేటర్లుగా బెల్లంకొండ గోపి మాదిగ గారు, అదేవిధంగా కోలగట్ల రమేష్ మాదిగ గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో ఈరోజు ఈ సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణలు అనేటువంటి అంశం గత 30 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అయితే ఈ ఉద్యమంలో ఫలితంగా అనేక కమిషన్లు ఏర్పడ్డాయి. కమిషన్ల ఆధారంగానే ఇప్పుడు గత ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి దేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పును జారీ చేయడం జరిగింది. ఈ తీర్పును మా యొక్క జాతీయ కమిటీ, అదేవిధంగా రాష్ట్ర కమిటీ ఆహ్వానిస్తూనే, అయా మీరు ఇచ్చినటువంటి తీర్పు చాలా గొప్పది, అయినప్పటికీ మీరు ఇచ్చినటువంటి తీర్పులో కేవలం జిల్లాల వారీగా మాత్రమే కేటగరైజేషన్ అంటే వర్గీకరణ చేయాలనేటువంటిది ఆలోచనలో ఉన్నట్లు సమాచారం వస్తుంది. ఈ విధంగా కాకుండా గౌరవనీయులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి కమిషన్ల ఆధారంగానే ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా జిల్లా యూనిట్లుగా కాకుండా రాష్ట్ర యూనిట్గా పరిగణించి ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి. ఈ నిరుద్యోగ సమస్య పట్ల వెంటనే ప్రభుత్వం స్పందించి రావాల్సినటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, అదేవిధంగా అత్యున్నతమైనటువంటి డిఎస్సి నోటిఫికేషన్ను వెంటనే వర్గీకరణ అమలుపరిచి విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ.
గట్ల రమేష్ మాదిగ, ఎంఆర్పిఎస్ జిల్లా కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీటు ముఖ్యంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పైన ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసుకోవచ్చనే ఒక కార్యాచరణలో భాగంగా మొన్న 16వ తారీఖున విజయవాడలో జరిగినటువంటి విజయవాడలో ఏదైతే ఈ యొక్క కార్యాచరణని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళిన దాని మీద ఇది జిల్లాల వారీగా జిల్లాల యూనిట్లుగా కాకుండా రాష్ట్రాల యూనిట్గా చేసి ఈ యొక్క వర్గీకరణ అమలు చేయాలనే ఒక డిమాండ్తో మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యాచరణ జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్రాలు ఈరోజు అన్ని జిల్లాల కేంద్రాల్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రధానంగా విద్యార్థి ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు ఈరోజు డాక్టర్ గోవింద్ సురేష్ మాదిగ గారిని రాష్ట్ర కోఆర్డినేటర్గా ఎన్నుకోవటం జరిగిన సందర్భంలో ఈ యొక్క ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగా, జై బ్రహ్మయ్య మాదిగ.
బెల్లంకొండ గోపి మాదిగా, నేను నెల్లూరు జిల్లా ఎంఆర్పిఎస్ కోఆర్డినేటర్గా బాధ్యత వహిస్తా ఉన్నా. మరి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం 30 సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం సామాజిక న్యాయం, సమాన పంపిణీ, ABCD వర్గీకరణ, ఎస్సీ రిజర్వేషన్లు అనే లక్ష్యంతో 30 సంవత్సరాలుగా మాదిగలతో పాటు చైతన్యం చేసుకుంటూ అనేక ఉద్యమాలు చేయంగా ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఏ రాష్ట్రాలు ఆయా రాష్ట్రాలుగా చేసుకోవచ్చని తీర్పునిచ్చింది. ఆ తీర్పుని ఆహ్వానిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద కమిషన్లు వేయడం జరిగింది. అయితే ఈ యొక్క కమిషన్లు జిల్లాల వారీగా చేస్తామని అంచనా జరుగుతూ ఉంది. అది గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ రాష్ట్ర యూనిట్గా చేయడం జరిగింది. మరి అదేవిధంగా మాకు చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఖచ్చితంగా చేస్తామన్న తర్వాత మాదిగలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి గెలిపించడం జరిగింది. మరి ఇప్పుడు మాదిగల ఆశ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఏబిసిడిని మరలా ఏబిసిడి వర్గీకరణని ఏబిసిగా చేసి డీని తొలగించే ప్రయత్నం కూడా చేసే ఆలోచనలో ఉన్నారని మాకు సమాచారం ఉంది. మరి మేము 30 ఏళ్ళుగా చేసినటువంటి ఈ ఉద్యమ లక్ష్యం ఏబిసిడి వర్గీకరణ అయితే ప్రతి ఒక్క 59 కులాలకి సమాన పంపిణీ జరిగే అవకాశం ఉంది కనుక ఈ డీని కూడా కొనసాగిస్తారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా నిరుద్యోగులకు ఈ యొక్క నోటిఫికేషన్లు లేట్ చేస్తూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద కమిషన్లు కూడా పొడిగిస్తూ ఉన్నారు. ఈ యొక్క కమిషన్ని అతి త్వరగా ముగించి ఉద్యోగ నోటిఫికేషన్ని అన్ని వర్గాలకి సమన్వయం జరిగే విధంగా ముందుకు తీసుకొస్తారని, తొందరగా నోటిఫికేషన్లు కూడా విడుదల చేసి నిరుద్యోగుల్ని ఫుల్ఫిల్ చేస్తారని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.